Hallelujah, praise the Lord, praise Lord, hallelujah, hallelujah. ఈ క్రిస్టమస్ కాలంలో మనం తెలుసుకోవాల్సినటువంటి వాక్యం, యేసుక్రీస్తుని రక్షకుడిగా తండ్రి దేవుడు ఎందుకు పంపించాడు, లేదా యేసుక్రీస్తుని తండ్రి దేవుడు రక్షకునిగా ఎందుకు ఏర్పరచాడు అనేది మనం ధ్యానం చేద్దాం ఈరోజు. యేసుక్రీస్తుని రక్షకునిగా ఎందుకు పంపించాడు అంటే తండ్రి దేవుడు ఈ లోకానికి, లూకా శుభవార్త 1వ అధ్యాయం 68 నుంచి మనం 75 వచనాలు చూసినట్లయితే కనిపిస్తుంది. లూకా శుభవార్త 61వ అధ్యాయము 68వ వచనం నుంచి 75వ వచనం వరకు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయమున ప్రభువగు తండ్రి దేవుడు, ప్రభువగు ఇజ్రాయేలీయుల దేవుడు స్తుతింపబడును గాక. ఇజ్రాయేలు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన తన ప్రజలకు చేయూతనిచ్చి వారిని విముక్తులను చేసెను. ఎందుకు దేవుడు స్తుతింపబడునుగాక అంటున్నాడు అంటే, ఈ క్రిస్టమస్ కాలంలో ఆయన తన ప్రజలకు చేయూతనిచ్చి వారిని విముక్తులను చేశాడు అంట. ఎవరు తన ప్రజలు అంటే ఇశ్రాయేలీల ప్రజలు 400 సంవత్సరాలు, ఇంచుమించు 40 సంవత్సరాలు అరణ్యంలో ఐగుప్తు దేశంలో బానిసత్వంలో గడిపారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఇశ్రాయేలీల ప్రజలను అనేక మంది ప్రవక్తలను పంపిస్తూ ఉండి నడిపిస్తూ ఆ అరణ్య మార్గంలో 40 సంవత్సరాలు వారిని కంటి పాప వలె కాచి కాపాడాడు దేవుడు. అయినప్పటికీ ఇశ్రాయేలీల ప్రజలు ఇంకా తమ పాపముల చేత, తమ తప్పిదముల చేత ఏం చేశారంటేనంట, ఆ యొక్క బానిసత్వంలో మ్రగ్గుతున్నటువంటి వారిని విడిపించటానికి తండ్రి దేవుడు ఏం చేశాడో తెలుసా? యేసుక్రీస్తుని రక్షకుడిగా. ఈ ప్రవక్తలందరూ చెప్పేది ఇదే. మోషే దగ్గర నుంచి, మోషే కానీ, మరి మనం చూసినట్లయితే యెహోషువ కానీ, ప్రవక్తలందరూ, సామువేలు, దావీదు, మరి సొలొమోను రాజు, మనం చూసినట్లయితే హగ్గయి, జెఫన్యా వరకు, మనం మలాకీ గ్రంథం వరకు లాస్ట్కి చూసినట్లయితే చెప్పేది ఇదే. దేవుడు తరతరాల నుంచి తన ప్రవక్తల ద్వారా చెబుతున్నటువంటి సందేశం ఏంటదంటే తెలుసా? ఆయన తన ప్రజలకు చేయూతనిచ్చి వారిని విముక్తులను చేశాడు. ఎలా విముక్తులను చేశాడు అంటే, పాపంలో మగ్గిపోతున్నటువంటి ఇజ్రాయేలీలు ప్రజలను, బానిసత్వంలో ఉన్న వారిని ఇక్కడ మనకు లూకా శుభవార్తలో తెలియజేస్తున్నాడు. తన సేవకుడగు దావీదు వంశమున మన కొరకు ఒక శక్తి సంపన్నుడైన రక్షకుణ్ణి వేర్పరిచాను. మన కొరకంట దావీదు వంశస్థుడైనటువంటి వంశమున మన కొరకు దావీదు వంశమున తన సేవకుడైన దావీదు తన వంశమున మన కొరకు ఒక శక్తి సంపన్నుడైన రక్షకుణ్ణి ఏర్పరిచెను. తరతరముల నుండి ఆయన తెలియజేసినది ఇదియే, మనకి రక్షకుణ్ణి ఏర్పరుస్తానని ప్రవక్తల నుంచి, ఆది కాండము నుంచి ప్రవక్త మలాకీ గ్రంథం వరకు ప్రవక్తల ద్వారా మనకు తెలియజేసినటువంటి సందేశం ఏంటంటే, దావీదు వంశమున మన కొరకు ఒక శక్తి సంపన్నుడైన రక్షకుని ఏర్పరుస్తాను అని. ఆయన ఎట్లంట మనకి తరతరముల నుండి తెలియజేస్తున్నాడు. ఆదాము కాలం నుంచి కూడా మనకి తెలియజేస్తున్నాడు. ఆయన మనల్ని శత్రువుల నుండి రక్షించుటకు అంట. ఆయన ఎందుకు క్రీస్తు ప్రభువుని రక్షకుడిగా ఎందుకు పంపించాడు లేదా ఎందుకు ఏర్పరిచాడు అంటే ఏమని చెప్తున్నాడు తెలుసా? మనలను శత్రువుల నుండి రక్షించుటకు, మనలను ద్వేషించు వారి నుండి తప్పించుటకు రక్షకుణ్ణి ఏర్పరిచాడు. ఎందుకు ఏర్పరిచారు అంట? మరి నేను మంచిదాన్నే కదా అండి అనుకోవచ్చు. మంచిదాన్ని కాదు, నువ్వు మంచి, మనం ఎవ్వరము కూడా మంచివారము కాము. కానీ ఏమంటున్నాడంటే మనకి తెలిసి తెలియక శత్రువులు ఉంటారు అంట. ఆ శత్రువుల నుండి విడిపించటానికే నాకు ఈ వాక్యము బాగా అనుభవము. నాకు నన్ను ఎవరైనా ద్వేషించినప్పటికీ, నన్ను ఎవరైనా వద్దు పో, మనం ఒక చోటుకి వెళ్తామంటే వాళ్ళకి నచ్చం, మనం వెళ్ళిపోమన్నారు అంటే అక్కడి నుంచి దేవుడు మనల్ని వెమ్మటే విడిపించటానికి సమర్థుడు అని కూడా వాక్యం సెలవిస్తుంది. అందుకని ఆయన మనలను శత్రువుల నుండి రక్షించుటకు, మనలను ద్వేషించు వారి నుండి తప్పించుటకు రక్షకుని ఏర్పరిచాడు, అనుగ్రహించాడు. మనలను శత్రువుల బారి నుండి విముక్తులు కావించి నిర్భయముగా ఆయనను సేవించునట్లు మనము జీవితాంతము కూడా పవిత్రులముగాను నీతిమంతులముగాను ఉండుటకు ఆయన అట్లు ఏర్పరిచాడు అంట. రక్షకునిగా యేసుక్రీస్తుని ఏర్పరిచారు అని చెప్తున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, ఎందుకు అంటే క్రీస్తు ప్రభువుని రక్షకుడిగా మనకి అనుగ్రహించాడు అంటే ఆయన మనలను శత్రువుల బారి నుండి విముక్తులు కావించి నిర్భయముగా ఆయనను సేవించినట్లే మనము, అంతేకాదంటే మనము జీవితాంతము కూడా పవిత్రులముగాను నీతిమంతులుగాను జీవించుటకు ఆయన యేసుక్రీస్తుని రక్షకునిగా అనుగ్రహించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి అవును ప్రియా సహోదరి సహోదరుడా, మనం చూసినట్లయితే యేసుక్రీస్తుని నిర్భయముగా సేవించాలంటే భయపడుతూ ఉంటాము మనం. ఇప్పటికీ కూడా ఏదో ఒక బాధతోని, ఏదో ఒక భయముతోని భయపడుతూనే ఉంటాము. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా భయముతోని యేసుక్రీస్తుని అంగీకరిస్తాము. కానీ యేసుక్రీస్తు తండ్రి దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఇంకెప్పుడు మీరు భయపడకుండా అంట మనము నిర్భయముగా ఆయనను సేవించటానికే. అంతేకాదంటే మనం జీవితాంతము, ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, జీవితాంతము పవిత్రులముగా నీతిమంతులుగా ఉండడానికే యేసుక్రీస్తుని మరి మనకి రక్షకుడుగా అనుగ్రహించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి మనం క్రీస్తు ప్రభువుని రక్షకునిగా అంగీకరించి మనం శత్రువుల నుండి, మనలను ద్వేషించే వారి నుండి విడిపించటానికి యేసుక్రీస్తు జన్మించారు. రక్షకుడిగా ఈ లోకంలో జన్మించినటువంటి సందర్భము. ప్రియా సహోదరి సహోదరుడా, ఆయన అల్లాటప్పాగా ఈ లోకంలో జన్మించలేదు. ఎందుకు పని లేక జన్మించలేదు? ఎందుకో తెలుసా? ఈ బానిసత్వంలో ఉన్నటువంటి ఇజ్రాయేలీల ప్రజలు, ఆ శత్రువులు ఎంతమంది ఉన్నారు? ఐగుప్తులో ఫరో ఉన్నాడు. ఎంతమంది శత్రువులు ఇజ్రాయేలీల ప్రజలకి చెప్పండి? అంతమంది శత్రువుల బారి నుండి వారిని విడిపించి, వారిని విముక్తులు కావించి, శత్రువుల నుంచి విముక్తులు కావించి 40 సంవత్సరాలు వారి బానిసత్వంలో నుంచి బయటికి తీసుకొచ్చి నిర్భయముగా ఆయనను ఆరాధించటానికి ఇజ్రాయేలీల ప్రజలను నడిపించాడు. ప్రియా సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు తండ్రి దేవుడు ఈనాడు నిర్భయంగా ఇజ్రాయేలీల ప్రజలను నడిపించాడు. మనల్ని కూడా నిర్భయముగా ఎన్ని సంవత్సరాలైనా నిర్భయముగా నేను నిన్ను స్తుతించి ఆరాధించి సేవించే భాగ్యమును కల్పించమని, ఈ యొక్క క్రిస్టమస్ కాలంలో నువ్వు జన్మించితే నేను నిర్భయముగా నిన్ను సేవించే భాగ్యమును దయచేయమని అడుగుదాం. ఆమేన్.